హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా. సో ఇంటి దగ్గర హడావిడి అయిపోయింది, జడ వేసుకోలేకపోయాను అని కార్లో ఎక్కాక జడ వేసుకోవడం స్టార్ట్ చేశాను. నాకు నచ్చిన హెయిర్ స్టైల్ ఇది. నేను ఎక్కువ సార్లు వేసుకునే హెయిర్ స్టైల్ కూడా ఇదే. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది, చాలా వరకు కూడా నీట్గా ఉంటుంది. వెంట్రుకలు అనేటివి ముందుగా మంచిగా దువ్వేసుకొని తర్వాత పాయలు పాయలుగా తీసుకోవాలి. జస్ట్ అలా చుట్టేయడమే ఒక్కొక్క పాయ తీసుకొని. నా హెయిర్ చాలా పొట్టిగా ఉంటుందండి. అలా ఒక్కొక్క పాయ తీసేసుకొని రోల్ చేసేసుకోవడమే. రోల్ చేసేసుకొని అలా వెనక్కి పెట్టేసుకోవడమే. మనకు ఎంత బ్రాడ్గా కావాలి అంటే అంత హెయిర్ తీసుకోవాలి, లేకపోతే కనుక కొద్దిగా తీసుకున్నా సరిపోతుంది. అలా తీసేసుకొని బ్యాక్ సైడ్ నేను చూసుకుంటున్నాను ఎలా ఉంది అనేసి, పిన్ పెట్టేద్దామనేసి చూస్తున్నాను. అంతా అట్లా చేసేసి రోల్ చేసేసిన తర్వాత మొత్తం దువ్వేసుకోవాలి. నాకు బ్యాక్ సైడ్ కొద్దిగా హెయిర్ లేచింది, సో దాన్ని నేను అడ్జస్ట్ చేస్తున్నాను. ఓకే, అలా అంతా చేసేసిన తర్వాత ఫుల్గా రోల్ చేయాలి. రోల్ చేసేసి మనకు కొంచెం హైట్ కావాలి అంటే కనుక లూజ్ పెట్టేసుకోవచ్చు, లేదంటే కనుక టైట్గా పెట్టేసుకోవచ్చు. సో ఈవినింగ్ వరకు అలాగే ఉంటుంది. మనం మార్నింగ్ జడ వేసుకున్నా కానీ జుట్టు అనేది లేవకుండా చాలా ఈజీగా ఉంటుంది. చాలా త్వరగా కూడా హెయిర్ స్టైల్ అనేది చేసేసుకోవచ్చు. ఇటుపక్క కూడా ఒక పాయ తీసేసుకొని అక్కడ కూడా రోల్ చేసేసుకోవాలి, పిన్ పెట్టేసుకోవాలి. నేను కార్లో ఉన్నాను కాబట్టి కారు అలా ఇలా షేక్ అవుతుంది. సో వీడియో కూడా.